హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagendra. Welcome to my YouTube channel. ఈ వీడియోలో మీకు మన venkatagiri చుట్టుపక్కల, అంటే venkatagiriలో కాకుండా venkatagiri చుట్టుపక్కల 10-15 కిలోమీటర్ల పరిధిలో ఉండే ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాల గురించి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నాకు తెలిసిన సమాచారం మేరకు 7 పుణ్యక్షేత్రాలను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ 7 కాకుండా మీకు తెలిసిన ఏవైనా పుణ్యక్షేత్రాలు ఇంకా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో వాటిని చేద్దాం. ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం వల్లివేడు గ్రామానికి సమీపంలో 9th బెటాలియన్కు దగ్గరలో ఉంది. ఒకే పెద్ద బండరాయి మీద కట్టబడిన ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సుమారు venkatagiri నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకే పెద్ద బండరాయి మీద ఉన్న ఈ ఆలయం చేరుకోవాలంటే సుమారు ఒక 30 మెట్లు ఎక్కితే చాలు, మనం సులువుగా ఆలయం చేరుకోవచ్చు. ఈ మెట్ల మార్గంలో మనం ముందుగా శ్రీ వినాయక స్వామిని దర్శనం చేసుకోవచ్చు. అలా మరికొద్ది దూరం ముందుకు వెళ్ళగానే మనకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కనిపిస్తుంది. ఇదే ఎంతో మహిమాన్వితమైన ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. దర్శనం చేసుకున్నాక ఈ కొండ మీద అలా చల్లటి గాలులకు పచ్చటి పొలాలు చూస్తూ ఉంటే ప్రకృతి ఒడిలో మనం చాలాసేపు సేద తీరవచ్చు. స్వామివారి ఆలయం నిర్మించిన ఈ అతిపెద్ద బండ చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మనకు దగ్గరలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దర్శించండి. venkatagiri ఏర్పేడు మార్గమధ్యంలో venkatagiri నుండి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆంజనేయ స్వామి ఆలయం చాలా విశాలమైన ప్రాంగణంలో ఉంది. ఈ ఆంజనేయ స్వామి ఆలయాన్ని హనుమంతరాయి గుండు అని కూడా పిలుస్తారు. ఈ రోడ్డు పక్కగా సుమారు 6 అడుగుల ఎత్తైన శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం మనం చూడవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ వినాయక స్వామి ఆలయము మరియు నవగ్రహాల గుడులు కూడా కలవు. సుదూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులకు ఇక్కడ కాసేపు సేద తీరి ప్రశాంతమైన వాతావరణంలో కొద్దిసేపు గడపవచ్చు.
డక్కిలి మండలంలోని అమ్ముడూరు గ్రామంలో వెలుగొండలకు దగ్గరగా ఉన్న శ్రీ వేయిలింగేశ్వర స్వామి దేవస్థానం ఎంతో ప్రసిద్ధిగాంచినది. ఇది సుమారు venkatagiri నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయ ప్రాంగణంలోకి ప్రవేశించే ముందుగా మనకు ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న శ్రీ వేయిలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ వేయిలింగేశ్వర స్వామి దేవాలయం పక్కనే శ్రీ విష్ణుమూర్తి సమేత శ్రీ చెంచులక్ష్మి అమ్మవారి దేవస్థానం కూడా కలదు. ఇంకా ఈ దేవాలయ ప్రాంగణంలో అనేక ఉపాలయాలు, కోనేరు కూడా ఉన్నవి. ఈ దేవాలయం వెనక వైపుగా ఉండే వెలుగొండల్లోని పచ్చదనం, చుట్టూ ప్రశాంతమైన వాతావరణం, విశాలమైన ప్రాంగణం ఎంతో అద్భుతంగా ఉంటాయి. శ్రీ స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామి దేవస్థానం డక్కిలి మండలంలోని దేవుని వెల్లంపల్లి గ్రామంలో ఉంది. ఈ దేవస్థానం venkatagiri నుండి సుమారు 23 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పరమశివుడు శ్రీ స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామిగా పూజలందుకుంటున్నారు. పాపయ్య స్వామి చేత చిన్న పూరి గుడిసెలో స్థాపించబడిన ఈ దేవస్థానం కాలక్రమేణా దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పుడు ఎంతో పెద్ద దేవాలయంగా అభివృద్ధి చెందింది. ఈ దేవాలయంలో స్వామివారి ఆలయమే కాకుండా అమ్మవారి ఆలయము, మిగిలిన ఉపాలయాలు కూడా కలవు. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం బాలాయపల్లి మండల కేంద్రానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుబ్రహ్మణ్యం అనే గ్రామంలో ఉంది. ఎంతో పురాతనమైన ఈ ఆలయం విశాలమైన ప్రాంగణాలతో, అద్భుతమైన శిల్పాలతో మరియు అనేక ఉపాలయాలతో అందరిలోనూ ఆధ్యాత్మికతను కలిగిస్తుంది. ఈ దేవాలయాన్ని శాలివాహన శకం 1709వ సంవత్సరంలో venkatagiri రాజాగారైన వెలుగోటి కుమారయాచమనాయుడు గారు నిర్మించారు.
ఆరు తలల అంటే ఆరు ముఖాలు కలిగిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు.
ఈ దేవస్థానంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయమే కాకుండా శివాలయం కూడా కలదు.
సుబ్రహ్మణ్య దేవాలయం పేరు మీదుగానే ఈ గ్రామానికి సుబ్రహ్మణ్యం అని పేరు రావడం జరిగింది. అద్భుతమైన గోపురాలతో, అపురూపంగా చెక్కిన శిల్పాలతో ఆధ్యాత్మికతను సంతరించుకున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం తప్పకుండా చూడాల్సిందే. శ్రీ యోగ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం venkatagiri నుండి సుమారు 27 కిలోమీటర్ల దూరంలో, ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వెల్లంపల్లి నుండి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. యోగ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పెద్దకోనకు చేరుకోవాలంటే చివరి 3 కిలోమీటర్లు మనం అడవి బాట గుండా ప్రయాణించాలి. వెలుగొండలకు అతి సమీపంలో ఉన్న ఈ యోగ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అనేక దేవతామూర్తులతో ఈ ఆలయ ప్రాంగణం ఎంతో అపురూపంగా ఉంటుంది. ఈ గుడి వెనక ఉండే వెలుగొండలోని పచ్చదనం, ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఆధ్యాత్మికతకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం venkatagiri పిగిలాంగి మధ్య ఉన్న సిద్ధాగుంట అనే గ్రామం వద్ద ఉంది. ఈ ఆలయం venkatagiri నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. చుట్టూ పచ్చటి పొలాలు, ఎత్తైన చెట్లు, విశాలమైన ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలయంలోకి ప్రవేశించే ముందు సుమారు 20 అడుగుల ఎత్తైన శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం దర్శించుకోవచ్చు. ఆలయంలోకి ప్రవేశించగానే సుమారు 5.5 అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు.